జిల్లా కేంద్రమైన చిత్తూరు మార్కెట్ యార్డుకు పెద్ద ఎత్తున మామిడికాయలు చేరుకుంటున్నాయి. మార్కెట్ యార్డులో టేబుల్ రకాల సీజన్ ఊపందుకుంది. సీజన్ మొదట్లో బేనిషా తదితర ధరలు ఆశాజనకంగా ఉండగా తర్వాత తగ్గించేశారు. ప్రస్తుతం రాజస్థాన్, గుజరాత్, మహారాష్ట్ర, పంజాబ్కు చెందిన ఎగుమతిదారులు ఇక్కడికి చేరుకున్నారు. బేనిషా కాయలను పోటీపడి కొనుగోలు చేస్తుండటంతో వచ్చినవి వచ్చినట్లు వేరే రాష్ట్రాలకు ఎగుమతి చేస్తున్నట్లు మండీల యజమానులు పేర్కొంటున్నారు. ప్రస్తుతం చిత్తూరు మార్కెట్ యార్డ్లో సోమవారం సాయంత్రం వరకు మామిడి ధరలు ఇలా ఉన్నాయి. బేనిషా టన్ను పద్దెనిమిది వేల నుండి ఇరవై ఒక్క వేల వరకు పలికింది. ఇక బేనిషా కవర్లు తొడిగిన కాయలైతే ఇరవై ఐదు వేల నుండి ఇరవై ఎనిమిది వేలు టన్ను పలికింది. ఇక పుల్లూర విషయానికి వస్తే ఏడు వేల నుండి పన్నెండు పదమూడు వేల వరకు టన్ను ధర పలికింది. ఇక కాలేపాడు రకం విషయానికి వస్తే ఇరవై మూడు వేల నుండి ఇరవై ఐదు వేల వరకు టన్ను ధర పలికింది. ఇక మల్లికా విషయానికి వస్తే ఇరవై రెండు వేల నుండి ఇరవై ఏడు వేల వరకు టన్ను ధర పలికింది. హిమాం పసంద్ విషయానికి వస్తే యాభై వేల నుండి అరవై ఐదు వేల వరకు టన్ను ధర పలికినట్లు మండీల యజమానులు పేర్కొంటున్నారు. ఖాదర్ రకం మామిడికాయల విషయానికి వస్తే ఇరవై రెండు వేల నుండి ఇరవై నాలుగు వేల వరకు టన్ను ధర పలికినట్లు వారన్నారు. ఇక మలుగుబ రకం మామిడికాయల విషయానికి వస్తే ముప్పై ఐదు వేల నుండి ముప్పై తొమ్మిది వేల వరకు టన్ను ధర పలికినట్లు మండీల యజమానులు పేర్కొంటున్నారు. తోతాపూరి ఎగుమతి కాయ అయితే మంచి రంగు బరువు ఉండే ఎగుమతి తోతాపూరి కాయలు అయితే పన్నెండు వేల నుండి పదహారు పదిహేడు వేల వరకు టన్ను ధర పలికినట్లు చిత్తూరు మామిడి మార్కెట్ యార్డ్ మండీల యజమానులు పేర్కొన్నారు.